హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా! నేను కూడా బాగున్నానండి. మా ఇంట్లో చిన్న సెలబ్రేషన్ నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది సాటర్డే అండ్ సండే చేసిన వ్లాగ్ షూట్ చేశాను. సో, పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి వాళ్ళని ఫాస్ట్‌గా స్కూల్‌కి పంపేసి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యంలో బనానా నైవేద్యం పెట్టి, కడ్డీలు పెట్టి హారతి అయితే ఇచ్చేసాను స్వామివారికి. ఆ రోజు వాళ్ళు స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వీడియో ఏమీ షూట్ చేయలేదు. స్కూల్‌కెళ్ళే హడావిడిలో అసలు వీడియో అయితే తీయలేదు. వాళ్ళని స్కూల్‌కి పంపించేసాను. నాకైతే ఆఫీస్‌కి సెలవు కాబట్టి నేనేమి ఇంట్లోనే ఉన్నాను. ఆఫీస్‌కి వెళ్ళలేదు. సో, ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే. బర్త్డే అయితే బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి చిన్న ప్లాన్. అయితే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా ఇంట్లో అయితే ఇట్లాంటివి కుదరదు. సో, అందుకని చెప్పేసి వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో, అక్కడికి వెళ్ళాము. మేము ఎవరి బర్త్డే ఉన్నా అంటే నాది కానీ మా హస్బెండ్ది కానీ వాళ్ళది కానీ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్తాం మ్యాక్స్. అక్కడైతే నైట్ ఇలాగ కేక్ కటింగ్ చేయించాము. అండ్ తర్వాత ఈవినింగ్ అదే రోజు ఈవినింగ్ బర్త్డే అయిపోయిన తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం మేము నలుగురుమును. అత్తయ్య కూడా ఉన్నారు. సో, ఐదుగురుము. అయితే అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్ ఇది. సో, నేనైతే ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్ చాలా అయితే అటెండ్ అయ్యాను కానీ వీడియో అయితే ఎప్పుడు నేను షూట్ చేయలేదు.
అయితే ఇది ఏం ఫంక్షన్ హాల్ అంటే హెచ్ఎఫ్ కన్వెన్షన్ అంట. ఇది సిటీకి కొంచెం దూరంగా ఉంది. మేమైతే ఔటర్ రింగ్ రోడ్లో వెళ్ళాము. మాకు చాలా దూరం అనిపించింది. ఆల్మోస్ట్ 45 నుంచి 1 అవర్ అయితే వెళ్ళేటప్పుడు పట్టింది. వచ్చేటప్పుడు 40 మినిట్స్లో అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఫౌంటైన్ దగ్గర పిల్లలు వీడియో కోసం అని చెప్పేసి వీడియో అండ్ ఫొటోస్ దిగుదాము అంటే సరే అని చెప్పేసి వాళ్ళకి కొంచెం చిన్న వీడియో అనేది షూట్ చేసాము. తర్వాత డైరెక్ట్గా పెళ్ళి దగ్గరికి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడైతే వీడియో అయితే ఇలా ఇలా తీసాను. యాక్చువల్లీ ఏమైంది అంటే పక్కనే పెళ్ళి అండ్ చిన్న పార్టీషన్ ఉంది, దాని పక్కనే భోజనాలు అనమాట. రెండు కలిపే ఉన్నాయి. ఒక్కటే ఫంక్షన్ హాలు, చాలా పెద్ద ఫంక్షన్ హాలు. సో యాక్చువల్లీ అది ముస్లిం ఫంక్షన్ హాల్ అంట. సో వాళ్ళది అట్లానే ఉంటాయంట. సో వచ్చిన తర్వాత క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. అక్షంతలు వేసేవాళ్ళు అమ్మాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర అని చెప్పేసి మేము వెళ్ళే వరకే మాకు 8:30 అయిపోయింది. అక్కడికి వెళ్ళే వరకు నేను అన్నీ చూసుకుని టైంకి అన్నీ అరేంజ్ చేసి ముందే పెట్టుకున్నా కానీ లేట్ అయితే అయింది. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సండే కదా, సాటర్డే సండే మన హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో మనకు తెలియంది కాదు. చాలా ట్రాఫిక్ ఉంది. అందుకని అక్కడికి వెళ్ళే వరకు లేట్ అయిపోయింది, 8:30 అయిపోయింది. సో డైరెక్ట్గా పిల్లలు ఈ లోపు ఆకలి అంటే మేము ఫుడ్లోకి వెళ్ళిపోయాము. ఫుడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వీట్స్, పానీపూరి, చాట్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇవి కట్లెట్స్, ఇవి పరి అయితే ఇవే తినింది. ఇవి 2 కట్లెట్స్ దానికి చాలా బాగా నచ్చాయి. ఇది రోటీ, అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ అన్నీ టేస్ట్ చేయలేదు, జస్ట్ కొంచెం కొంచెమే టేస్ట్ చేసాము. కొన్ని అయితే అస్సలు టచ్ కూడా చేయలేదు. ఫస్ట్ అయితే మేము ఒక ట్రిప్ అయితే నేనైతే వీడియో షూట్ చేసుకున్నాను. ప్లేట్ అయితే తీసుకోలేదు, ప్లేట్ చాలా బరువుగా ఉంది. ప్లేట్తో పాటు వీడియో అంటే అవ్వదని చెప్పేసి నేనైతే ప్లేట్ తీసుకోకుండా చిన్నగా వీడియో అనేది షూట్ చేశాను. ఫస్ట్ టైం ఇది. నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎప్పుడు ఇంత ఎగ్జైట్ అవ్వలేదు, ఎందుకంటే వీడియో తీసుకోవచ్చు, యూట్యూబ్లో పెట్టుకోవచ్చు అని అనుకున్నాను. సో ఇది నాకు కూడా ఒక మెమొరీలా ఉండిపోతుంది లైఫ్ లాంగ్ యూట్యూబ్లో ఈ వీడియో అనేది. చాలా చాలా ఫంక్షన్కి అటెండ్ అయ్యాను కానీ ఎప్పుడు ఇలా వీడియో అనేది షూట్ చేయలేదు. నాకు భయం భయంగా అవుతూ ఉంది, ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారా అని చెప్పేసి. ఇక్కడైతే వంకాయ curry, carrot beans curry, fry, చాలా వెరైటీస్ ఉన్నాయి. కొన్ని అయితే నాకు ఎలా షూట్ చేయాలో కూడా రాలేదు. బట్ ఓకే, ఏ విధంగా అయినా మంచిదే కదా అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే వచ్చాయి, కొన్ని కొన్ని అయితే రాలేదు. వీడియో అయితే పర్ఫెక్ట్గా రాలేదు, నేనే చెప్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి ఇవన్నీ రోటి చట్నీలు అనమాట. ఇది వచ్చేసి మెంతి మజ్జిగ. ఇది కూడా చాలామంది వేసుకోలేదు, అంటే ఇది రెగ్యులర్ ఐటమే కాబట్టి చాలామంది వేసుకోలేదు. ఇది వచ్చేసి పెరుగు. లాస్ట్లో లైవ్ పెసరట్టు అండ్ దోశ రెండు కూడా పెట్టారు. మనకి పెసరట్లోకి దోశలోకి, పెసరట్లోకి అయితే ఉప్మా కూడా స్పెషల్గా చేశారు. దోశలోకి అయితే టొమాటో చట్నీ, పల్లీ చట్నీ ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే వేడివేడిగా, నాకు హెల్త్ కొంచెం అప్సెట్ అయ్యి నేనైతే శారీ అయితే కట్టుకోలేదు, డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయాను. కొంచెం నాకు హెల్త్ బాగుంటే, ఓపిక ఉంటే కనుక నేను కంపల్సరీ ఇలాంటి ఫంక్షన్కి వేటికైనా నేను శారీ ప్రిఫర్ చేస్తాను. బట్ ఆ రోజు ఓపిక లేదు కాబట్టి డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయాను. ఇదైతే ఫంక్షన్ హాలు. ఇది ఫుడ్, మెయిన్గా ఫుడ్ కోసం ఇది 2 ఫంక్షన్ హాల్స్ అంటే ఇవి రెండు కలిపేశారు. అక్కడ పెళ్లి జరుగుతుంది ఆ పక్కన, అక్కడ మండపం అది, ఈ పక్కన ఫుడ్ అనమాట. ఇవి భజంత్రీలు, వాయిద్యాలు అవన్నీ అక్కడ. సో అయితే ఇక్కడ ఫుడ్ మెయిన్ కోర్స్లో నేనైతే ఒక దోశ తినేసాను. నా ఫుడ్ అయితే ఒక దోశతో అయిపోయింది. సో ఇక్కడైతే ఇది రాగి సంగటి, అరటికాయ చేపల పులుసు. అరటికాయ చేపల పులుసు చాలామందికి తెలియకపోవచ్చు, బట్ మా సైడ్ అయితే మంచిగా చాలా ఫేమస్. వెజ్లో అరటికాయ చేపల పులుసు అది వేసుకుని కొంచెం టేస్ట్ చేసాము. తర్వాత పప్పు కూర కూడా తిన్నాము. పప్పు, ముద్దపప్పు, ఆవకాయ అది కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంది. ఇక్కడైతే మేము ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము, బట్ ఫ్రూట్స్ అనేవి నేను ముందే చూపించేసాను మీకు. అయితే ఇది హిత షూట్ చేసింది వీడియో. తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్స్ పక్కన లాస్ట్లో ఫ్రూట్స్ కూడా అయిపోయిన తర్వాత మేమైతే ఐస్ క్రీమ్ కౌంటర్కి వెళ్ళాము. ఐస్ క్రీమ్ కౌంటర్లో నార్మల్ ఐస్ క్రీమ్ ఉంది, ఇక్కడ పుల్ల ఐస్లు కూడా పెట్టారు. ఆరెంజ్ అండ్ మ్యాంగో, ఇద్దరు మ్యాంగో తీసుకున్నారు. మ్యాంగో ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. ఆరెంజ్ ఎలా ఉందో నాకు తెలియదు, నేను కూడా తిన్నాను మ్యాంగో. మనం ఇలాంటి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటాం కదా, పక్కన ఎన్ని రెగ్యులర్గా ఉన్న వాటిని వదిలేసి నార్మల్గా ఇట్లా చిన్న చిన్నవి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతాం, అడిక్ట్ అవుతాం కదా, సో అలా అనమాట. వెళ్ళి అదైతే పుల్లైస్ అయితే తీసుకుని తిన్నాము. ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ ఇంకా ఇగ్నోర్ చేసాము. ఒకటైతే మా హస్బెండ్ తీసుకుని తిన్నారు. ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. రెగ్యులర్గా కాకుండా పిల్లలైతే అవే తిన్నారు. వాళ్ళకి పుల్లైస్లు విడిగా మేము బయట ఎక్కువ కొని పెట్టము. సో వాళ్ళు ఇలాంటి వాటిల్లో వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తింటారు. మేమైతే అబ్జెక్షన్ చెప్పము, ఎప్పుడైనా ఒక్కసారేలే అని చెప్పేసి లైట్ తీసుకుంటాము. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువ తినొద్దు, ఒక్కటే తినండి అంటే వాళ్ళు ఒక్కటే తిన్నారు. అసలు తర్వాత ఇంకా వేరే ఐస్ క్రీమ్ కూడా, ఈ ఐస్ క్రీమ్ కూడా వాళ్ళు ఏం టచ్ చేయలేదు. అంతవరకు నాకు హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తినేసాము. నేను మా హస్బెండ్ ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. వాళ్ళేమో పుల్లైస్ అయితే తిన్నారు. ఆ తర్వాత టేబుల్ మీదకి వెళ్ళిపోయాము. చక్కగా ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుని టేబుల్ మీదకి వెళ్ళిపోయి పిల్లలైతే ఇంకా పుల్లైస్ తింటానే ఉన్నారు. వాళ్ళు చాలాసేపు ఎంజాయ్ చేశారు. వాళ్ళ దగ్గర నుండి తీసుకుని నేను కూడా కొంచెం పుల్లైస్ అయితే నేను కూడా టేస్ట్ చేశాను. సూపర్ ఉంది టేస్ట్ అయితేనే. చిన్నప్పుడు మూమెంట్స్ కదా అవన్నీ, ఇప్పుడు తినలేము. బట్ నాకైతే తినాలనిపించింది, నేను తిన్నాను. నాకు కూడా పుల్లైస్లు అంటే చాలా ఇష్టం. అయితే ఇక్కడ ఫ్రూట్స్ తింటున్నాను నేను. నేను ఒక దోశ తిన్నాను అండ్ దోశ తర్వాత ఫ్రూట్సే డైరెక్ట్గా, ఇంకా వేరే ఏం తినలేదు. చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయిందని చెప్పి. సో అందుకని నేను ఏం తినలేదు, లైట్గా ఒక దోశ తిని ఫ్రూట్స్ తినేసాను. అక్కడితో నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం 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 రాగి సంకటి అండ్ ముద్దపప్పు ఆవకాయ రైస్ అది టేస్ట్ చేశాను అంతే, ఎక్కువ తినలేదు. జస్ట్ వన్ స్పూన్ కూడా తినలేదు, హాఫ్ హాఫ్ స్పూను టేస్ట్ అయితే చేశాను. ఇక్కడైతే టేబుల్ మీద కూర్చొని లాస్ట్కి ఇంకా నుంచుని నుంచుని బఫెట్ కదా అంతా కాళ్ళు పీకేసాయి. కాళ్ళు పని అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చొని ఆరామ్సే ఫ్రూట్స్ అయితే తిన్నాము. తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి తినేసిన తర్వాత లాస్ట్లో ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళి, అప్పుడు స్టేజ్ కొంచెం ఖాళీ అయిపోయింది. స్టేజ్ మీదకి వెళ్ళి అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వాదం ఇచ్చేసి ఇంటికైతే తిరిగి వచ్చేసాము. ఇంతేనండి వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.